తుంగతుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నట్లు స్థానికులు తెలుపుతున్నారు. కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించిన విద్యార్థి సంఘాలు. పిఆర్ స్టాండ్స్ ముఖ్యమంత్రివి, దివ్యాంగులపై ఎనలేని ప్రేమను నటిస్తున్న ముఖ్యమంత్రి. మద్యం సేవించి పాఠశాలకు వస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు. పట్టపగలు మూసివాగు నుండి వందల లారీలలో అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న తుంగతుర్తి ఎమ్మెల్యే. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అర్వపల్లి గ్రామం వద్దున్న మూసి కాలువ నుండి వందల లారీలలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. నేను బతికున్నంత కాలం ఇక్కడ నుండి ఒక్క దోసెడు ఇసుక కూడా పోనీయకుండా చూసుకుంటానని మాటలు చెప్పిన తుంగతుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామేల్ ఇప్పుడు తానే స్వయంగా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నట్లు వాపోతున్నారు.
ఇంకోటి ఏట్ల రోడ్డు వేస్తుండు నిన్న ఎస్ఐ, మొన్న నేను ఏట్ల చేసిన రోడ్డును మొత్తం సదనం చేద్దామని ప్లాన్ చేసిన, దాని నిండా మిషన్లు ఉన్నాయి, మిషనరీ.
ఉమ్. ఉమ్. ఆ.
ఇప్పుడు నేను వస్తే రెండు మూడు వేల మంది వస్తారు, ఎవరు ఆపలేము మనం. ఇక మంచిగా చేయడానికి ఎస్ఐ చెప్పిన ఒక్క మిషన్ కూడా ఎట్లా ఉండదు, ఎలా కూడా చెప్పిన వెళ్ళిపోయినాయి.
ఉమ్.
నా బతుకులో నా జీవితం నేను బతుకున్నంత వరకు
మళ్ళీ వాళ్ళకి మిషన్లు వస్తాయా మీరు ఉన్నంతకాలం?
దోష ఇసుక తీయని అన్న, తీయని అన్న రెండు వందల శాతం బాజాప్తా బాజాప్తా బేజాప్తా కాదు.
దోశ డిస్కే కూడా ఇదే మాట కట్టుబడి ఉండు మీరు. చాయ్ తాగండి, కాఫీ. ఆ.
కానీ నేను ఇచ్చిన మాట అంటే ఏమనుకున్నావే?
ఆ. కాఫీ పట్టుకున్నారు చేతిలో, కాఫీ పట్టుకున్నారు.
అన్నం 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 ఇది అన్నం, నేను ఆ పని చేయను.
తుంగతుర్తి తుంగతుర్తి నియోజకవర్గం అదే అంటున్నాను నేను కూడా. ఆ. ఆ.
కిషన్ రెడ్డి ఇంటిని చుట్టుముట్టించిన విద్యార్థి సంఘాలు నీట్ పరీక్ష రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్న విద్యార్థులు కిషన్ రెడ్డిని నిలదీశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు తక్షణమే సంఘటన స్థలానికి చేరుకొని విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
రద్దు చేయాలి నీట్ పరీక్షను. డౌన్ డౌన్ నరేంద్ర మోడీ. రద్దు చేయాలి నీట్ పరీక్షను. రద్దు చేయాలి నీట్ పరీక్షను. స్పందించాలి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నీట్ కుంభకోణంపై స్పందించాలి కిషన్ రెడ్డి. స్పందించాలి నీట్ కుంభకోణంపై కిషన్ రెడ్డి. నీట్ విద్యార్థులకు న్యాయం చేయండి. నీట్లో దోషులను కఠినంగా శిక్షించాలని విద్యార్థుల సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. Down Kishan Reddy. Down down Kishan Reddy. Down down Kishan Reddy. Down down Kishan Reddy.
Karimnagar bus స్టేషన్లో ఇటీవల పుట్టిన చిన్నారి జీవితకాలపు ఉచిత బస్ పాస్ టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం అందజేసింది. స్థానిక ఆసుపత్రిలో కుటుంబ సభ్యులను ఆర్టీసీ కరీంనగర్ రీజియన్ అధికారుల బృందం శనివారం కలిసింది. ఆడపిల్లకు బస్ పాస్తో పాటు వారికి పద్నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం, వస్త్రాలు అందజేసింది. నిరుపేద కుటుంబానికి ఆర్థిక సహాయంతో పాటు వస్త్రాలను అందజేసి గొప్ప మనసు చాటుకున్న ఆర్టీసీ కరీంనగర్ రీజియన్ అధికారులు బృందానికి అభినందనలు తెలిపారు. అలాగే పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణిని చూసి మానవత దృక్పథంతో స్పందించి కాన్పు చేసిన ఆర్టీసీ సిబ్బందిని మరొకసారి సంస్థ అభినందనలు తెలిపింది. డంపింగ్ యార్డుగా మారిన కళాశాల వెనుక ప్రాంతం. వరంగల్ జిల్లా రంగశాయిపేట డిగ్రీ కళాశాల వెనుక ప్రాంతం డంపింగ్ యార్డు చేసి చుట్టుపక్కల ప్రాంతాల్లోని చెత్త తీసుకువచ్చి మున్సిపల్ సిబ్బంది ఈ ప్రాంతంలో చెత్త వేస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. దీంతో తాము దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నామని, కళాశాలకు వచ్చే విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీఆర్ స్టంట్ చేశారని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. దివ్యాంగులపై ఎనలేని ప్రేమను నటిస్తున్న ముఖ్యమంత్రి తన ప్రమాణ స్వీకారం రోజున సభా వేదికపైన వికలాంగురాలైన రజనికి ఇచ్చింది కేవలం అవుట్సోర్సింగ్ ఉద్యోగం మాత్రమేనని, ప్రజలకు మాత్రం ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చాను అనుకునేలా పీఆర్ స్టంట్ చేశాడని దుయ్యబట్టారు.
వికలాంగుల మీద అసలు రేవంత్ రెడ్డి గారికి ఉన్నంత ప్రేమ, అభిమానం ఇంకెవ్వరికి ప్రపంచం లేదన్నట్టుగా భ్రమలు పెట్టడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు. అన్ని పత్రికల్లో మొదటి పేజీలో, ఎలక్ట్రానిక్ మీడియాలో మొదటి ప్రచారం వార్తల్లో రేవంత్ రెడ్డి గారిది గొప్ప మనసు అని, మనసున్నోడని, మానవత్వం ఉన్నోడని రజనికి ఉద్యోగం వేదిక మీద ప్రకటన చేసిన, సంతకం పెట్టిన సమయంలో సమాజం అలా భావించుకోవడానికి ఆ సంఘటనను ఉపయోగించుకోవాలనుకున్నాడు. రజని ఉన్నత విద్యావంతురాలే, డిగ్రీ పీజీ కూడా చేసింది. తీరా కుమ్మరి రజనికి ఇచ్చింది అవుట్సోర్సింగ్ ఉద్యోగం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్. ఒక వికలాంగురాలికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించడానికి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వేదిక మీదకే పిలవాల్సిన అవసరం ఏమున్నది? నేను సూటిగా చెప్తున్నది ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల విషయంలో ఇప్పించే విషయంలో ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం లేదు. ఎంఆర్పిఎస్ నాయకులు రికమెండేషన్ చేస్తే కూడా వందలాది మందికి, ఎంఆర్పిఎస్ నాయకులు కూడా వందలాది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇతరత్ర డిపార్ట్మెంట్లో ఇప్పించిన రోజులు ఉన్నాయి, ఉంటాయి. అంటే ప్రభుత్వ ఉద్యోగమే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తుందని సొసైటీ భావించుకున్నది. రేవంత్ రెడ్డి గారిది గొప్ప మనసు అని చెప్పి భావించుకోవడానికి ఆ సంఘటన ఉపయోగించుకోవాలనుకున్నారు. తీరా రజనికి ఇచ్చిన ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం, డిపార్ట్మెంటు అగ్రికల్చర్. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అని నమ్మించడానికి ప్రయత్నం చేసి అవుట్సోర్సింగ్ ఇచ్చిన.
ప్రతి నెల క్రమం తప్పకుండా జీతాలు అందివ్వాలని ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి జూనియర్ డాక్టర్లు సమ్మె చేయనున్నారు. ప్రతి నెల క్రమం తప్పకుండా తమకు వేతనాలు అందివ్వాలని, లేని క్రమంలో వాళ్ళ ఎనిమిది డిమాండ్లు నెరవేర్చని సందర్భంగా డా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నట్లుగా వారు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా జూడాలం ఇరవై నాలుగో తారీఖు నుంచి సమ్మెకు దిగబోతున్నాం. ఫస్ట్ మేము ఎలెక్టివ్స్ బైకాట్ చేయబోతున్నాం. ఎందుకు సమ్మెకు దిగుతున్నామంటే మా ఎనిమిది సమస్యలు పరిష్కరించాలని కోరుతూ, ఆల్రెడీ మేము మూడు సార్లు హెల్త్ మినిస్టర్ చెప్పడం వల్ల మూడు సార్లు సమ్మె క్యాన్సిల్ చేసుకున్నాం. కానీ అంతకు మా సమస్యలు అయితే తీరడం లేదు. మాకు కావాల్సిన జీవోలు అయితే ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. మేము ఇరవై నాలుగో తారీఖు నుంచి ఎలెక్టివ్స్ మొత్తం పీజీస్ మేము నాలుగు వందల తొంభై మంది ఉన్నాం. నాలుగు వందల తొంభైలో ఎమర్జెన్సీస్ నడుస్తాయి. నాలుగు వందల యాభై మంది సమ్మెలో ఉంటారు. వాళ్ళతో పాటు ఇంటర్న్స్ రెండు వందల యాభై మందిలో రెండు వందల మంది సమ్మెలో ఉంటారు. యూజీస్ వాళ్ళ క్లాసులు కూడా బైకాట్ చేసి వెయ్యి మంది మాతో కలవడానికి రెడీగా ఉన్నారు. ఈ మా సమస్యలు ఏంటంటే ప్రతి నెల మేము చేసే పనికి మా వేతనం చెల్లించాలి, ప్రతి నెల చెల్లించాలి. మాకు రెండు కానీ మూడు నెలలు అయితే కానీ మాకు మా జీతాలు మాకు రావడం లేదు.
మద్యం సేవించి పాఠశాలకు వస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుణ్ణి పశువుల కొట్టంలో పడుకోబెట్టినారు స్థానికులు. విద్యాశాఖకు మంత్రి లేకపోవడంతో గాడి తప్పుతున్న విద్యా వ్యవస్థను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం తిమ్మపేట గ్రామ పంచాయతీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో రెండేళ్లుగా ఎస్జిటిగా పనిచేస్తున్న పత్తిపాటి వీరయ్య ప్రతిరోజు మద్యం తాగి వస్తుంటాడు. ఈ క్రమంలో పొద్దున్నే ఫుల్లుగా తాగి నడవలేని స్థితిలో పాఠశాలకు వచ్చి బయటే పడిపోయాడు. ఇది గమనించిన స్థానికులు అతను తీసుకెళ్లి కొట్టంలో పడుకోబెట్టి స్థానిక హెడ్ మాస్టర్ కిరణ్ను అడగగా పాఠశాలకు లేటుగా వచ్చాడు, క్యాజువల్ లీవ్లో ఉన్నాడని చెప్పుకొచ్చారు.
పాలంచలు ఎక్కడ నేను అది
ఏది ఈయన అక్కడ పాలంచ కాదు, మధిర నుండి వస్తాడు. ఈడు పాలంచాడ ఈడు.
పాలంచలో దిగి సొలుగుతా ఉన్నా అన్న, రాజీవ్ నగర్ అన్నాడు.
ఇగో
అడుక్కుంటూ అడుక్కుంటే వచ్చింది నేను.
అది
ఇరవై రూపాయలు ఇస్తాను చూడన్నా.
ఇరవై రూపాయల ఈడికాడికి. నువ్వు ఏడ బడికి వచ్చేది ఎప్పుడు? పన్నెండు ఒంటి గంటకా?
తాగి రావటం వెరైటీస్.
ఏ అదే వాడితను కొన్నాడా చూసుకుని.
లేదు అన్న, ఎక్కిచ్చేసేయండి, లేకపోతే పాలంచలో లేకపోతే ఎక్కడైనా సెంటర్లో దింపుతా.
ఏ ఏం మూసుకో, చేసేది తప్పు. తాగి ఎందుకు రావాలి బడికి? పిల్లలకి ఏం చెప్తావు నువ్వు? తొక్కుతా ఆడబెట్టి. ఈ ఏంటే మూసుకొని ఉండాలా? ఏం బడికి తాగి రావటమా? నీలాంటి వల్ల మాలాంటి వాళ్ళు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? నువ్వు పెద్ద పొడ్డింగాని నీకు ఇచ్చారు, ఏడుతూ పెద్ద. ఎందు ఎందుకు జీతం ఎంత నీకు?
చెప్పు. జీతం ఎంత ఇస్తున్నారు నీకు చెప్పు? లక్ష లక్ష యాభై వేలా? ఏంటి ఏంటి చెప్పు మరి. ఎందుకు మరి అని ఎందుకు రావటం మరి బడికి తాగి? మరి ఎవరైనా పెట్టుకోవచ్చుగా. మరి తాగి రాకపోతే ఎట్లొచ్చినావు నువ్వు? తాగి రాకపోతే ఎట్లొచ్చినావు చెప్పు? తాగి రాలేదా చెప్పు?
ఆటో ఎక్కు మరి, ఆటో ఎక్కు.
ఆటో ఎక్కన్నా నాకు కిరా డబ్బులు ఏ మరి పోతా.
కిరాయి డబ్బుల నువ్వు తాగి వచ్చి పిల్లలకి ఏం చెప్తావయ్యా నువ్వు?
ఫోన్ అంది, ఫోన్ చేయ, ఫోన్ ఇద్దే, ఫోన్ చేస్తాను
ఆ ఫోన్ ఎవరికి చేస్తాడు? ఎవరికి చెయ్యడు.
అంతేనా?
ఆడెవరు చేయాలి అంత
బా మళ్ళీ ఫోన్ కూడా మామూలు ఫోన్ లేదు రే.
ఇలాంటి ఫోన్లు ఉంటే ఆయన పని చేస్తాయా?
వీటికి ఎవరు ఇచ్చినాడా జాబ్?
జాబ్ ఎవడిచ్చాడు ఏంటో?
గవర్నమెంట్ జాబ్
ఆడగొట్టిస్తా ఆడగొట్టిస్తా అనుకుంటా తీసుకొని వచ్చిందన్న డీజిల్. గింతున్నది డీజిల్, నేను పాలంత పోవాలా వద్దా?
అదే పాలాంచనా మీది?
ఇవ్వు డబ్బులు ఎందుకు? ఎవరికి ఫోన్ చేస్తాడు జై.
ఏ మనం ఎట్లా ముట్టుకుంటారా ఆయన జేబు, మళ్ళీ చికాకు అవుతుంది.
ఏం కాదు చూడవా
ఇవ్వు. ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పడు, ఏం చేసేది లేదు. తీసా నిబ్బు కూడా.
లేకపోతే ఎక్కడైనా పండ పెట్టండి అన్న చెట్టు కింద.
ఏ ఆడ చెట్టు కింద కాదు, నీ ఎండలోనే ఉండాల, ఎండలోనే ఉండాల. చెట్టు కింద ఉంటే మళ్ళీ ఇది ఎక్కుద్ది, ఎండలో ఉంటేనే దిగుద్ది. ఆ బట్టలు మొత్తం ఇప్పి ఆ ఉసుకలో పడుకోబెడితే అప్పుడు దిగుద్ది. ఎందుకు ఏడు
మళ్ళీ పోతాడన్న ఏడు ఇంటికి.
ఆడ వెళ్తాడో వెళ్ళడు కష్టం.
ఏడిపోయేది?
అన్నా అన్నా ఇగో బండిలో లాగి బండిలో కూర్చోబెట్టు, సెంటర్లో ఆడ నొల్లు పెడదాంబా.
ఇవాళ ఖచ్చితంగా పెడతా కదా నాకు స్టేటస్లో,
అరే
స్టేటస్లో పెట్టేస్తాం కానీ వద్దయ్యా. ఇక ఆసక్తి పోడు ఇక.
అమ్మా ఛార్జీ తీసుకో, జేబులో డబ్బులు చూడు ఉన్నాయని చూడు.
అమ్మ పాలంచ నుండి తీసుకొచ్చినమ్మా,
పాలంచలో తీసుకొచ్చా
అయ్యో
చూడు, ఆ ఏటీఎంలో ఉన్నాయి చూడు.
ఇక్కడెక్కడ కాదు.
నలభై పాలస ఎంత?
ఇస్తానా ఇస్తానా అని చెప్పిండు అక్కడ ఏ అన్ని
వంద వంద అయ్యో మనం
ఒక్కడేనన్నా రెండు వందలు ఇయ్యనన్న డీజిల్ మందం అయినా.
మరి డీజిల్ మందమా?
మరి ఒక్కనికే వచ్చిందమ్మా పాలంచమ్మా.
పాలంచ నుంచి తెప్పించుకొచ్చిన
రెండు రెండు మూడు లీటర్ డీలే కాలుతుంది.
చూడమ్మా ఒకసారి చూడు.
ఇట్లాంటి వాడని తెలిస్తేనే అసలు ఎక్కించేటోనే కాదు దీన్ని.
ಮತ್ತೆ ಮತ್ತೆ
చిల్లర లేవమ్మా నా దగ్గర.
మరి ఏం చేద్దాం?
డీజిల్ కొట్టించుకున్నావు తెచ్చు అక్కడ
అని డీజిల్ ఉందన్న ఇక్కడ.
ఉంది.
ఇక్కడే ఉంది.
సిటీ అమ్మా డీజిల్ కొట్టించుకొస్తా.
ఇంకా వెళ్ళరా నువ్వు?
పేటలో వస్తున్నాను.
భవనంపై నుంచి పడ్డ మహిళ. బెంగళూరులోని డీజేహల్లి police స్టేషన్ పరిధి కాగజ్ నగర్లో తాజాగా షాకింగ్ ఘటన జరిగింది. ఓ మహిళ భవనంపై నుంచి పొరపాటున పడిపోయింది. ఆమెను ఓ వ్యక్తి చేతులతో పట్టుకొని పైకి లాగేందుకు ప్రయత్నించాడు. అయినా చేయి జారిపోవడంతో ఆ మహిళ కింద పడిపోయింది. ఈ క్రమంలో బాధితురాలికి తీవ్ర గాయాలయ్యాయని స్థానికులు గమనించి హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె కోమాలో ఉంది. పోలీసులు దీనిపై దర్యాప్తు ప్రారంభించారు.
हे भगवान,
अयो कौन सी गाड़ी के देख ऊपर बेवक से बचाने,
ए
ऊपर तक बचाना तुझे तो घसीटना मरद माने अकेला कितना संभालेगा। अयो मनीषा थोड़ा आवाज डालो ऊपर।
अरे ऊपर खींच लो
क्या हिजड़े लोग ये पूरे
ऊपर, वाह मत गिरा, वाह मर गई। हे भगवान, हे भगवान,
क्या करी इससे मरद मारे खड़ी ऊपर तक बचाना तुझे।
उठा लेना था ना। छू,
क्या नहीं इससे मरद मारे खड़ी नीचे को ऊपर तक घसीटना।
कैसी लड़की है?
मनीषा वो सही से गिरा, क्या झगड़ा हो तो सही सा पकड़ो। क्या कमीना है ऑटो वाला, ड्राइवर से ऑटो वाला चप्पल नहीं खाना है बाप ध्यान दे। कितना कमीना है ऑटो वाला, लेके जाने के लिए घबरा रहा है। कमीना सुअर कहाँ का कोई
ए कैसा आदमी है, लेके तो जाना तो छे कोड़ी।
ऑटो वाला क्या इंसान है, इंसान नहीं दिखा दिया। मैं इतना खराब गरीब नहीं हूँ, मैं क्या कंबल कुंबल गिर जा रही हूँ।
हे भगवान,
उन्हें ढकल दिया कि उन्हें गिर जा रही पूरे हाथ पकड़ लिया जल्दी, मैं पूरा खुद पड़ जाती हूँ।
नहीं नहीं,
मरद में नीचे खड़ी हो बरबर हुआ हमारे रहा का मजा इसका, लेकिन कंबल ही झूले बंद।
మేడ్చల్ జిల్లా సురారం పరిధిలో ఒక వ్యక్తి తన భూమిలో అభివృద్ధి పనుల కోసం ఐదు లక్షల లంచం డిమాండ్ చేశారు. అందులో భాగంగా లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా అనీషా అధికారులకు చిక్కారు Akula Venkatesham. Inspector of police, station house officer, Suraram police station, Cyberabad commissionerate పరిధిలో ఈ సంఘటన జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు ఈ ఇన్స్పెక్టర్ ఇదే వ్యక్తిపై రౌడీ షీటర్ కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు. జహీరాబాద్లోని national ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కోసం ప్రభుత్వం సేకరించిన భూమికి సంబంధించిన చెక్కును ప్రాసెస్ చేయడానికి ప్రయత్నించిన ఒక రైతు నుంచి డెబ్బై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా అనీష్ అధికారులు పట్టుకున్నారు. ఈ సంఘటన సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం తహసీల్దార్ కార్యాలయం రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంగం దుర్గయ్య అవినీతి శాఖకు దొరికారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లోని ఆర్థిక నేరాల విభాగంలో పనిచేస్తున్న ఇన్స్పెక్టర్ సిహెచ్ సుధాకర్ను మూడు లక్షల రూపాయల లంచం తీసుకుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అతనిపై కేసు నమోదు చేసి విచారణకు ఆదేశించారు. ఏఆర్ఏఐ అబ్దుల్ వహాబ్ సహకారంతో యాభై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా పట్టుబడ్డారు. బీచుపల్లిలోని టీజీఎస్పీ పదవ పటాలంకు చెందిన అసిస్టెంట్ కమాండెంట్ వి నరసింహస్వామి. ఇతను ఒక పోలీస్ కానిస్టేబుల్ యొక్క మౌఖిక విచారణ జరిపి అతను అనుకూలంగా వ్యవహరించాడని లంచం తీసుకున్నట్లుగా ఆరోపణలున్నాయి. కరీంనగర్ జిల్లా గంగాధర సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఒక senior assistant incharge sub registrar Shivarapu Suresh బాబుపై అక్రమ కేసులు నమోదు చేసిన అనీషా అధికారులు మంగమ్మ తోటలో గల ఆయన నివాసంలో జరిపిన సోదాల్లో పన్నెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయల నగదుతో పాటు విలువైన బంగారు ఆభరణాలను, ముఖ్యమైన బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నట్లు గుర్తించారు. ఇతను ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో పదివేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఇదివరకే అనీషా అధికారులకు పట్టుబడడం కొసమెరుపు. ప్లాట్ రిజిస్ట్రేషన్కు సంబంధించిన దస్తావేజులు రైటర్ల అయిన కల్లూరి శ్రీనివాస్, తంగెళ్ల వెంకటరెడ్డి సహకారంతో తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు లంచం తీసుకుంటుండగా అనీష్ అధికారులకు పట్టుకున్నారు. ఈ సంఘటన సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్ట్రార్ బానోతు సురేందర్ నాయక్ చెందినదిగా గుర్తించి ఆయనను అరెస్టు చేశారు.